అటు అమెరికా అధ్యక్షుడు, ఇటు రష్యా అధ్యక్షుడు ట్రంప్, పుతిన్ ఇద్దరు కూడా మొండి ఘటాలే. ఎవరికి వారే యమునా తీరే, ఎవరు ఎవరికి లొంగే పరిస్థితి లేదు. అలాంటి ఇద్దరు ఇప్పుడు అలస్కాలో ఈ రోజైతే భేటీ కానున్నారు. ఇంకా ఈ రోజు అంటే మధ్యాహ్నం 12 1 గంట తర్వాత వాళ్ళకి అమెరికాకి అయితే 15వ తారీఖు వస్తుంది. కాబట్టి సాయంత్రం అవ్వచ్చు ఆ భేటీ గురించి మనకి విషయాలు తెలిసేసరికి. అయితే ఇక్కడ రెండు మొండి ఘటాలు దేని గురించి చర్చిస్తాయి? ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి. ఈ యుద్ధం ఆగిందా పర్వాలేదు, ట్రంప్కి తన యొక్క గౌరవం నిలబడుతుంది, అలాగే క్రెడిట్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఆగలేదా ట్రంప్ యొక్క ఇగో దెబ్బతింటుంది, తను సంతృప్తి చెందడు. ఇక రష్యా మీద ఆంక్షల మీద ఆంక్షలతో పాటు రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి దేశాలపైనే కాదు, చివరికి గుండు సూదుకున్న దేశాలపై కూడా విపరీతంగా సుంకాలు విధించేస్తారు. అయితే అమెరికా మరి మిగతావన్నీ కొంటుంది కదా, అమెరికాకు కావాల్సినటువంటి యురేనియం అంటే అణుశక్తికి కావాల్సినటువంటి యురేనియం లేదా ఆ సీడ్స్కి కావాల్సినటువంటివి అన్నీ కొనుక్కున్నా పర్వాలేదు, అంటే అది సార్ చెబుతారు పాటించరు అన్న విధంగా అమెరికా పద్ధతి అయితే ఉంటుంది. కానీ పుతిన్ గనక ట్రంప్ మాట వినకపోయినా లేదా ఈ చర్చలకి ఏమాత్రం స్పందించకపోయినా, ఇక నా దారి నేను చూసుకుంటాను, నువ్వు నాకు చెప్పేదేంటి అన్న విధంగా పుతిన్ గనక ప్రవర్తిస్తే ఇక అంతర్జాతీయంగా ఈ సమావేశానికి అంటే ఈ భేటీకి ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి ట్రంప్ యొక్క ఇగు విపరీతంగా దెబ్బతింటుంది. ఇక ట్రంప్ని ఎవరూ కూడా లెక్క చేయరు. పుతిన్ పక్కన పడేశాడు కాబట్టి ఇక ట్రంప్ మాట ఎవరు వినే ప్రసక్తి ఉండదు. పైగా ఇక బ్రిక్స్ కూటమి ఏదైతే ఉందో అది తన యొక్క పనిని కానిచ్చేస్తుంది. ముఖ్యంగా డాలర్కి ప్రత్యామ్నాయంగా కొత్త కరెన్సీ ఏర్పాటు చేయడానికి ఇప్పుడు బ్రిక్స్ ఉంది కదా, Brazil, India, China, Russia, South Africa, అలాగే మిగతా మరొక 11 దేశాలు, ఇలా అన్ని దేశాలు కలిపి ఇప్పుడు బ్రిక్స్ కూటమిగా ఏర్పడ్డాయి. కాబట్టి ఇప్పుడు ఈ బ్రిక్స్ కూటమి నుంచి ఏదైనా త్వరగా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఈ భేటీ కోసమే ఎదురు చూస్తుంది. ట్రంప్, పుతిన్ వీళ్ళిద్దరు మాట్లాడుకునేటటువంటి మాటలేంటి? ఉక్రెయిన్ రష్యా యుద్ధం విరమణ ఉంటుందా లేదా, లేకపోతే భూభాగాల పంపకానికి ఒకవేళ ట్రంప్ ఒప్పుకున్న జెలెన్స్కీ ఎటువంటి పెంట పెడతాడు, లేదా జెలెన్స్కీ ఎటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది, ఒకవేళ జెలెన్స్కీ ఒప్పుకున్న పుతిన్ ఇటువైపు నుంచి ఏమైనా ఫిట్టింగ్ పెట్టే అవకాశాలు ఉంటాయా, వీటన్నింటి గురించి కూడా ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది.